అందరికీ నమస్కారము. నా రోజు చైర్పర్సన్ గా కందికుంట అన్న ప్రసాద్ గారు అన్న నాకు పదవి ఇచ్చిన దానికి చాలా చాలా సంతోషంగా ఉంది. అందరికీ సార్కి అందరికీ నేను చాలా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు కందికుంట ప్రసాద్ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా సహచరులు దిల్షాద్ గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అన్న 2024లో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఆలోచనలు, ఆయన కలలు నెరవేర్చే క్రమంలో ఈ కౌన్సిల్ను మార్చడం జరిగింది. ఆయన ఆలోచనలకు అనుగుణంగా మేము సమిధలుగా పనిచేసి ఈ పట్టణ అభివృద్ధికి మేమందరూ తోడ్పాటిచ్చి ఈ పట్టణ అభివృద్ధి చెందే విధంగా మేమందరూ సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కదిరి పట్టణం దాదాపు 100 కోట్ల రూపాయలతో, దాదాపు 150 కోట్ల రూపాయలతో అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే కేవలం తిరువీధులకు సంబంధించి దాదాపు 95 కోట్ల రూపాయలు అతి తొందరలో అన్నగారు అమృత్ స్కీమ్ కింద తీసుకొస్తున్నారు. ఈ తిరువీధులు ఆ ఏరియాలన్నీ పూర్తిగా డెవలప్ అవుతాయి. అలాగే స్లమ్స్ లో 15 ఫైనాన్స్ స్కీమ్ కింద, 16 ఫైనాన్స్ స్కీమ్ కింద దాదాపు 70 నుంచి 80 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెందే విధంగా అన్నగారు కృషి చేస్తున్నారు. ఆ అన్నగారిని ఆశయాలను ముందర తీసుకుపోయి ఆయన దీంట్లో సమిధలుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్న కందికుంట వడ్డీ వెంకట ప్రసాద్ గారికి, నా సహచర కౌన్సిలర్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మన కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారికి, మా తోటి కౌన్సిలర్లకు నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు నన్ను నమ్మి నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు నేను వాళ్ళకు రుణపడి ఉంటాను. నా కర్తవ్యం నేను నెరవేరుస్తాను.
స్టార్ట్.
ఈరోజు కదిరి పట్టణంలో పనిచేసే వారికి, అదేవిధంగా ఒక చిన్న స్థాయి వ్యక్తులకు కూడా పదవులిచ్చే గుణం గల ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మా నాయకుడు కదిరి లెజెండ్ కదిరికా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాదే అని చెప్పి చెప్పక తప్పదు.
ఎవరైనా డబ్బులు ఇచ్చి పదవులు కొనుక్కుంటే ఆయన స్వతహాగా డబ్బు ఖర్చు పెట్టి పదవి ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసుకున్న పుణ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన మా పైన ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కదిరి పట్టణ అభివృద్ధి కోసం ఇందాక మిత్రుడు రాజశేఖరాచారి చెప్పారు, అదేవిధంగా మన సుధారాణి గారు, బాబయ్య గారు కూడా చెప్పారు. కదిరి పట్టణ అభివృద్ధి కోసం మా వంతు కృషి చేస్తాం. మా నాయకుడు, మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కదిరి పట్టణ అభివృద్ధి గురించి ఆయనతో చర్చించి ఏ విధంగా చేస్తే కదిరి పట్టణ అభివృద్ధి అవుతుందో ఆ విధంగా ముందుకు పోయేదానికి మేము ఎప్పుడు ఎల్లవెల్లా సిద్ధంగా ఉంటామని, మాకు కాలం తక్కువైనా కూడా ఈ 8 నెలల కాలంలో కదిరిని ఒక మోడల్ గా తీర్చిదిద్దాలని మా కందికుంట గారు కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మనమంతా పనిచేస్తాం. మరొక్క మారు నన్ను, నా భార్యను కదిరి మున్సిపల్ చైర్మన్ గా చేసినందుకు నాకు ఆయనకు జన్మ జన్మల నేను రుణం తీర్చుకోలేను. నేను ఉన్నంత వరకు కందికుంట వెంటే ఉంటా, కందికుంట వెంట ఉండి నేను ఆయనకు నా చేతైన సాయాన్ని చేసుకుంటూ నా జీవితాంతం ఆయనతో ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన చేసిన ఈ కార్యక్రమానికి ఎంత చేసినా తక్కువే. అందులో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, మున్సిపల్ కౌన్సిలర్లందరూ మాకు చేదోడు వాదోడుగా ఉండి కదిరి పట్టణంలో పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ నేను కావాలని, నన్ను కావాలని నాకు సహకరించినటువంటి వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ వారి రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకు మరొక్క మారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్క మారు ప్రత్యేకంగా మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, నమస్తే. జై హింద్, జై కందికుంట.